మా మల్లన్న ఘనమైన దేవుడవే మా మల్లన్న.
గనగాన గంటల్లో మా మల్లన్న ఘనమైన దేవుడవే మా మల్లన్న.
కోరెల్లి కొండల్లో మా మల్లన్న కొండంత దేవుడవే మా మల్లన్న.
కొమురవెల్లి కొండల్లో మా మల్లన్న కొండంత దేవుడవే మా మల్లన్న.
మా పిల్ల పాపల్ని సల్లంగా చూస్తీవి, మా పాడి పంటల్ని పచ్చంగా చూస్తీవి, ఇంటిల్లి పాదిని క్షేమంగా చూస్తీవి.
ఇంటిల్లి పాదిని క్షేమంగా చూస్తీవి, ఇంటిల్లి పాదిని క్షేమంగా చూస్తీవి.
ఎంత గొప్ప దేవుడవో మా మల్లన్న, ఏ తీరు నిను గొల్దుమో మా మల్లన్న.
ఎంత గొప్ప దేవుడవో మా మల్లన్న, ఏ తీరు నిన్ను కొల్తుమో మా మల్లన్న.
దయగల్ల మారాజువో మా మల్లన్న, దండాలు దండాలయ్యో మా మల్లన్న.
గనగాన గంటల్లో మా మల్లన్న ఘనమైన దేవుడవే మా మల్లన్న.
బంతి పూదండలు మరుమల్లె మాలలు విరజాజి దండలు సంపెంగ మాలలు మెడ నిండా వేసేము మెండుగా కొలిచేము.
మెడ నిండా వేసేము మెండుగా కొలిసేము, మెడ నిండా వేసేము మెండుగా కొలిసేము.
స్వామి మైసాచి పొగలేదుమో మా మల్లన్న, మది నిండా నినుగొల్దుమో మా మల్లన్న.
గనగాన గంటల్లో మా మల్లన్న ఘనమైన దేవుడవే మా మల్లన్న.
కొత్త కుండల బోనమో మా మల్లన్న, కోరి కోరి చేతుమో మా మల్లన్న.
కొమురవెల్లి కొండల్లో మా మల్లన్న కొండంత దేవుడవే.
నేను దాదాపు ఒక నలభై సంవత్సరాల నుంచి వస్తున్నాం. మా అమ్మ నాన్నగారికి కూడా ఇక్కడ అంటే చాలా ఇలవేల్పు దేవుడు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ఈ దేవుని దర్శించుకొని బోనం పట్నం అలాంటివి చేసేసి వెళ్ళిపోతుంటాం.
డబ్బులు కూడా గట్టుమల్లన్న దేవుడు, ఇలవేల్పు దేవుడు.
మాట్లాడండి.
నా పేరు విమల, ఎగ్గని విమల. మా అత్తమ్మ మామయ్య పేరు మీద ప్రతి ఒక్కటి ఇక్కడ చేయాలనుకుంటున్నాం, చేస్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చిండ్రమ్మా మీరు?
వరంగల్
వరంగల్. ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి వన్ ఇయర్ కంపల్సరీ.
ఎట్లా అనిపిస్తుంది?
మాకు బాగా అనిపిస్తుంది అండి. ఇక్కడికి వచ్చిపోయిన కాడ నుంచి బాగా అనిపిస్తుంది.
ఓకే.
శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం వేలేరు మండలం మల్లికుదుర్ల గ్రామంలో అతి పురాతనమైనటువంటి శైవ క్షేత్రం. ఈ క్షేత్రం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉగాది వరకు ఉత్సవాలు దేదీప్యమానంగా నిర్వహించడం జరుగుతుంది. ఉగాది వరకు ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. మహాశివరాత్రి పర్వదినాన స్వామివారి ఉదయాన్నే మహాన్యాస రుద్రాభిషేకము, మధ్యాహ్నం రుద్రహోమము, అదేవిధంగా మహాలింగార్చన సాయంకాలం ఆరు గంటలకి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటలకి పెద్దపట్నం నిర్వహించడం జరుగుతుంది. ఇది అనాదిగా ఐదు గ్రామాల ఒగ్గు పూజారులు ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనడం ఆనవాయితీ. ఈ యొక్క స్వామివారి యొక్క పట్నాలు ఇక్కడ విశేషంగా నిర్వహిస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే కోనేరు, పవిత్ర కోనేరు అనేటువంటిది ఉంటుంది. అందరూ కూడా వెళ్ళి కొండపైన ఉంటుంది కోనేరు, అక్కడ వెళ్ళి స్నానాలు చేసి వచ్చి బోనాలు దేవుడికి సమర్పించడం జరుగుతుంది. ఈ యొక్క గట్టు మల్లికార్జున స్వామికి ఎవరైతే స్నానం అనేది చాలా పవిత్రం, ఎందుకంటే అక్కడ తేనెటీగలు కూడా పవిత్రంగా లేనటువంటి వాళ్ళు కుట్టడం జరుగుతుంది. ఈ యొక్క నీళ్ళను కూడా ఇళ్ళలో తీసుకెళ్ళి పంట పైన చల్లుకోవడం కూడా జరుగుతుంది. ఈ యొక్క గట్టు మల్లికార్జున స్వామి జాతర అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది.